hi andi, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు మీకు నాన్ వెజ్ త్రీ కర్రీస్ అయితే చేసి చూపెట్టబోతున్నానండి. దానికోసం అయితే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ తీసుకుని keema కొట్టించాను. దాంట్లో బోన్స్ని సపరేట్ చేసి వాటిని కూడా ఒక కర్రీలాగా చేయబోతున్నాను. బాయిల్డ్ బాయిల్డ్ ఎగ్స్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. కీమానైతే నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. keema ప్లస్ బోన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఎక్కువ కడగకుండా జస్ట్ వాటర్లో వేసి కడిగేసాను అంతే. ఇప్పుడు మనం దీనికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఉప్పు పసుపు మాత్రమే వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. మనకు ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది చేయాలి, పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్, కొంచెం చెక్క, లవంగ, అంతే అండి. ఇప్పుడు మనము ఒక ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, మళ్ళీ కర్రీలో వేయాల్సి వస్తుంది కదండి టేస్ట్ చేసినప్పుడు, వేసి కలిపి పెట్టేసుకుందాం. కొంచెం వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కుక్ అయ్యేటప్పుడు అది ఎంత ఉంది, తగ్గిందా లేదా చూసుకొని వేసుకోవాలి కాబట్టి. కారం అయితే నేను కలపను, అల్లం వెల్లుల్లి వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కలపను. బాగా ఉడికిన తర్వాత వేస్తాను. చూడండి, అసలు నేనైతే ఈ విధంగా చేస్తున్నాను, మీరు ఏ విధంగా చేస్తారని ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళని subscribe చేసుకోండి. keema అయితే మటన్ అయితే చాలామంది పిల్లలు తినరు, మా ఇంట్లో కూడా తినరు, చికెనే బాగా తింటారు. చికెన్ వెరైటీస్, మటన్ వెరైటీస్ చాలా చేస్తాను. కానీ keema చేసి పెడితే పిల్లలు ఈజీగా తినేసేందుకు చికెన్ లాగా ఉంటుంది, మెత్త మెత్తగానే ఈజీగా తినేస్తారు. అందుకే నేను చాలా చేస్తాను, కానీ ఈసారి వీడియో తీసి పెడుతున్నాను. ఇవి బోన్స్ ఇందులోనే కలిపి చేయొచ్చు, కానీ మెత్త మెత్తగా ఉన్నప్పుడు మళ్ళీ బోన్స్ వస్తే పిల్లలు దాంతోపాటు దీన్ని కూడా తీసి పక్కన పెడతారు. కాబట్టి దాన్ని సపరేట్గా తీసేసి కంప్లీట్ దీన్ని కర్రీలాగా చేసుకోవచ్చు, లేదా ఓన్లీ సూప్ వైజ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కర్రీలాగా చేస్తున్నాను. లిక్విడ్ ఇది డ్రై అంటే ఫ్రైగా చేస్తాను కాబట్టి దాన్ని కర్రీలాగా చేసుకున్నాను. మనకు అన్నంలోకి కానీ చపాతీలో కానీ ఒక లిక్విడ్ కర్రీ ఉండాలి కాబట్టి ఒక ప్యాన్ అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకుంటాను. ఫస్ట్ నేను బాయిల్ ఫ్రై చేస్తున్నాను. అవి మా మ్యారినేట్ అయ్యేంత వరకు మనం ఇది దీన్ని ప్రాసెస్ చేసేసుకుందాం. ఎగ్స్ని అయితే హాఫ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని ఒక ఎక్కువ ఫ్రై కాదు, షాలో ఫ్రై అనుకోండి, అంటే టూ సైడ్స్ మార్చి ఫ్రై చేసుకోవాలి.
చిట్లుతుంది కొంచెం, దానికి వాటర్ ఉన్నట్టుంది ఎగ్గుకు. జాగ్రత్తగా వేసుకోండి, లేకపోతే ముఖం పైన చిట్లే అవకాశాలు ఉంటాయి కాబట్టి. ఇది ఒక్క పూటకు మాత్రమే అండి, ఓన్లీ ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. త్రీ ఐటమ్స్ అయినా సరే అది కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఒక పూటకే అయిపోతుంది. దీన్ని అటు ఇటు మలిపేసి ఫ్రై చేసి పెట్టుకోవాలి అంతే అండి. ఎందుకంటే ఇది ఫ్రై ఎందుకు, మనం ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసాం కదా, ఇది ఎందుకు ఫ్రై అంటే ఇప్పుడు ఇది ఫ్రై చేసి పెట్టుకోవడం ద్వారా మనం మళ్ళీ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు చిరిగిపోవు అనమాట. అందుకు దీన్ని ముందు మనం జస్ట్ కొంచెం రోస్ట్ లాగా చేసి పెట్టేసుకుంటే కర్రీలోకి ఈజీగా చేసేయచ్చు. కర్రీ కూడా చేయొచ్చు, కర్రీలో కూడా చిరిగిపోవండి. ఈ విధంగా చేస్తే మనం ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్న చిరిగిపోవు, జస్ట్ ఆ ఎల్లో సపరేట్ అవుతుంది. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. అత్తే ఫ్రై అయిపోయినా తీసి పెట్టేసుకుందామండి పక్కన. ఇలాగే దీనిపైన ఉప్పు పెప్పర్ వేసుకొని కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు, సంతోషంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉపయోగపడుతుంది. నేనైతే జస్ట్ కొంచెం మళ్ళీ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. సైడ్ డిష్గా కూడా ఉపయోగపడతాయి. పప్పుచారు వేసుకొని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకొని తింటే అసలు ఆ టేస్టే వేరు. కానీ ఇప్పుడు నాన్ వెజ్ కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఇది సైడ్ డిష్గా ఉపయోగపడుతుంది అంతే. బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. ఇంకా పప్పుచారు అన్నంలోకి అయితే సూపర్, అసలు పేరు పెట్టనక్కర్లేదు. కొంచెం అవి బిర్యానీ ఆకు, లవంగాలు, పచ్చిమిర్చి వేసానండి, జస్ట్ కొంచెం స్పైసీస్ కోసం. లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ అట్లా గరం మసాలా వేస్తాను అంతే. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందామండి. ఒక టూ, నేను అన్నిటికీ ఒకటే దగ్గర కట్ చేసి పెట్టేసుకున్నాను. మనం ఒక కప్పు, చిన్న కప్పు వరకు ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం మగ్గాలి. దూరగా అయ్యేటప్పుడు మనం కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకోవాలి. పసుపు పసుపు అయితే నేను అన్ని కర్రీస్లో వాడతా, కొన్ని పచ్చళ్ళలో తప్పించి. పసుపు యాంటీబయాటిక్ అండి, చాలా మంచిది. నేనైతే వాడతా, మరి మీరు వాడతారా లేదా నాకు కామెంట్ చేయండి. వాడాలి, మనం డైరెక్ట్ తినలేము కాబట్టి ఇట్లా కర్రీస్లో వేయడం ద్వారా మన బాడీకి చేరుకుంటుంది అది.
పాలలో వేసుకుని తాగినా చాలా మంచి జలుబుకు పాలలో వేసుకుని తాగితే చాలా రిలీఫ్ ఇస్తుంది. నేనైతే పిల్లలకి అప్పుడప్పుడు వన్ వీక్ అట్లా ఏం వేయకుండా వేడి పాలలో పసుపు వేసి ఇస్తాను. లోపల ఏమైనా జెమ్స్ ఉన్నా జలుబున్నా పోతుంది కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేద్దామండి. చేసేసి ఇంకా ఇప్పుడు మనం ముందన్న కారం వేసుకోవచ్చు, లేదా మనం ఎగ్స్ వేసిన తర్వాత కూడా కారం వేసుకోవచ్చు, ఏం పర్లేదండి. ముక్కలు ఇప్పుడు ఇందులో నుంచి వైట్ బయటకు వచ్చినా, ఎల్లో బయటకు వచ్చినా అది పీస్ పీస్ అవ్వదు, జస్ట్ రెండు సపరేట్ అయిపోతాయి అంతే. ఎల్లో వైట్ సపరేట్ అయిపోతాయి అంతే. ఎందుకంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి జస్ట్ అవి సపరేట్ అవుతాయి అంతే. కారం అండి, కారం వేసుకుని కొద్దిగా మనం అటు ఇటు ఫ్రై చేసేసుకుంటే అది రెడీ అయిపోయినట్టే. మనకు బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టు. కొంచెం మనకు టేస్ట్ కోసం లేదా స్పైసీస్ కోసం garam masala powder half spoon వేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వద్దు అనుకుంటే వేయద్దు, నేనైతే వేసాను. చాలా బాగుంటుందండి. చెప్పానుగా పప్పు చారులోకి ఇంకా సూపర్ ఉంటుంది. ఈరోజు అన్నీ నాన్ వెజ్ అయిపోయాయి అంతే. జస్ట్ అది కలవడానికి మాత్రమే ఫ్రై చేయడం. మొత్తం రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుని తీసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం సేపు మనకు ఆ కా ఉప్పు కారం అన్నీ పట్టు పట్టుకోవడానికి మూసి పెట్టేసుకున్నాను అంతే. తీసేద్దాం. హాఫ్ స్పూన్ గరం మసాలా అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అవి సపరేట్ అయినా చిదగవండి. అయిపోయింది. కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం అయిపోయింది. మనం ఇప్పుడు నెక్స్ట్ కర్రీ అయితే రెడీ చేసుకుందాం. ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకొని బోన్స్ కర్రీ కోసం అండి ఇది. ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసి ఫ్రై చేసేసుకుందాం.
ఇది ఫ్రై అవ్వాలి గోల్డెన్ బ్రౌన్ వరకు. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసేద్దాం. ఇది చెప్పాను కదా, కర్రీలాగా చేసుకోవచ్చు. బోన్స్, మటన్ బోన్స్ని, అది కాళ్ళది బోన్స్ పాయ సూప్ కాదు, ఇది మటన్లో కీమా కొట్టేటప్పుడు మటన్లో వచ్చే బోన్స్ అనమాట. దాన్ని అందులోనే వేస్ట్ చేయకుండా నేను సపరేట్ కర్రీలాగా చేస్తున్నానండి. అది మెత్త మెత్తగా ఉంటే మంచిగా తినేస్తారు కదా, మళ్ళీ బోన్స్ అన్నీ అడ్డం వస్తే దాన్ని సపరేట్ చేసి కీమా అన్నీ వేస్ట్ అయిపోతుంది. అందుకు దాన్ని సపరేట్ తీసేసి నేను మళ్ళీ దాన్ని కర్రీలాగా చేస్తున్నాను. టమాటోస్ అండి, టూ త్రీ టమాటోస్. మనకు టమాటోస్ ఎంత రేట్ వచ్చినా వాడడం మాత్రం మానం, నేనైతే మానను. ఎంత కాకపోతే కొంచెం ఐదు దగ్గర రెండు, నాలుగు దగ్గర మూడు అట్లా తగ్గిస్తా అంతే. ఇప్పుడు ఇంకా ఆ బోన్స్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దామండి. వేసేసి కొద్దిసేపు దాన్ని వాటర్ పోయకుండా దాంట్లో మగ్గనిద్దాం, ఆయిల్లో మగ్గనిద్దాం. ఎక్కువ లిక్విడ్గా చేసుకోవచ్చు, జస్ట్ గ్రేవీగా కూడా చేసుకోవచ్చు. నేను గ్రేవీగానే చేసాను, ఎక్కువ లిక్విడ్ చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ keema curry ఉంటుంది, ఎగ్స్ ఉంటాయి కాబట్టి దీన్ని ఎక్కువ వాటర్ లేకుండా తక్కువ పోర్షన్ చేశానండి, గ్రేవీగా చేశాను అంతే. హాట్ వాటర్ అండి ఆ గిన్నెలో కలిపి పోసాను. మనకు హాట్ వాటర్ టిప్ ఏంటంటే, హాట్ వాటర్ పోయడం ద్వారా ఏ కర్రీస్ అయినా తొందరగా ఉడక ఉడుకుతాయి, అంటే మగ్గుతాయి అన్నమాట. కూల్ వాటర్ పోయడం ద్వారా అది ఇది హీట్ ఎక్కి అది ఉడకబట్టడానికి టైం పడుతుంది కాబట్టి మనం హాట్ వాటర్ పోసుకుంటే తొందరగా కంటిన్యూస్లో కంటిన్యూ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట ఉడకడంలో. కారం అయితే చూసి వేసుకోండి. నేను వన్ వన్ అండ్ హాఫ్ spoon వేసాను. దీంట్లో కూడా స్పైసెస్ ఏం వేయలేదు, కారం వేసాను. లాస్ట్లో ధనియా పౌడర్ వేస్తాను అంతే. చాలా బాగా వచ్చేస్తుందండి అన్నంలోకి, రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం బోన్స్ కాబట్టి ఎక్కువ సేపు ఉడకాలండి. ధనియా పౌడర్ అండి వన్ స్పూన్. కొద్దిసేపు ఎక్కువసేపు ఉడక ఉడకాలి, ఎందుకంటే బోన్స్ బాగా కుక్ కావాలి కదా, దాని లోపల ఉన్న సారం మొత్తం దిగుతుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికిస్తాం. అది ప్రాసెస్ అవుతుందండి, అది ఉడుకుతుంది. అది అవతల పొయ్యిలో పెట్టి నెక్స్ట్ మళ్ళీ ఈ కీమా కోసం అయితే నేను వేరే ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసేసుకుందాము.
నేను తక్కువ వేయను, ఆయిల్ ఎక్కువ వేయను, మీడియంగా వేసుకుంటానండి. అంటే మరీ నూనె ఇట్లా తేలేటట్టు ఏమి ఉండదు. ఒక ఒక త్రీ స్పూన్స్ అట్లా వేస్తాను అంతే. వేడి అయిపోయింది. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందామండి. ఒక రెండు పచ్చిమిర్చి వేయడం ద్వారా కొంచెం మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేయండి. నాకైతే నచ్చుతుంది, నేను వేస్తాను, బాగుంటుంది. ఆ టేస్ట్ సపరేట్ ఉంటుంది పచ్చిమిర్చి వేస్తే. మరి మొత్తం చిన్న చిన్న పీసులు చేయండి, జస్ట్ టూ పీస్ అంటే ఒక పచ్చిమిర్చిని రెండు ముక్కలు చేసేస్తాను అంతే, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఆల్రెడీ మనం కీమాకు పసుపు ఉప్పు కలిపి పెట్టాం కాబట్టి చూసుకుని వేసుకోవాలండి, పసుపు కానీ ఉప్పు కానీ. ఉప్పు కూడా కొద్దిగా వేసానండి. తర్వాత మళ్ళీ కర్రీ అయిన తర్వాత టేస్ట్ చూసి వేయొచ్చు. ఎక్కువ వేసేస్తే మనకు ఉప్పు ఎక్కువైపోతే తినలేం కదా, తక్కువైనా కలుపుకొని తినొచ్చు. కానీ అందులో మా ఇంట్లో తక్కువ తింటారు ఉప్పు, కారం తింటారు కానీ ఉప్పు తక్కువ తింటారు. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి మ్యాక్సిమం ఆనియన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇందాకనే దాన్ని పట్టి పెట్టాను. అన్నీ ఇంట్లోనే మ్యాక్సిమం తయారు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, నువ్వులు, పల్లీలు అన్నీ ఇంట్లోనే రెడీ చేస్తానండి నేను. కారం కూడా వన్ ఇయర్కి పట్టి పెట్టుకుంటాం, పసుపు అంతే. ఇప్పుడు ఫ్రై అయిపోయింది, టమాటోస్ వేసుకుందామండి. ముందన్న వేసుకోవచ్చు మీరు టమాటోస్, లేదంటే సగం ఉడికిన తర్వాత, కీమా సగం ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందే వేస్తున్నాను. కొన్ని లవంగాలు, కొంచెం బిర్యానీ రెండు ఆకులు వేసానండి. స్మెల్ కోసం. దంచి వేస్తే ఏమవుతుందంటే ఘాటు ఎక్కువైపోతుంది. అవి జస్ట్ ఉన్న ఉన్నట్టు వేస్తే ఏమవుతుందంటే దాని ఫ్లేవర్ మాత్రమే తగులుతుంది. ఇప్పుడు ఇది మగ్గేంత వరకు మూసి పెట్టుకేసుకుందామండి. దీనిలో మెంతుకూర వేసుకున్న, పాలకూర వేసుకున్న చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అది నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే సింపుల్గా టమాటాలు వేసి మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వేసి పెట్టేసుకుందామండి కీమాని. కీమాని జస్ట్ అలా కలిపి మూసి పెట్టేస్తే తర్వాత అందులో నుంచి వాటర్ వచ్చేస్తుందండి. వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఫస్ట్ అయితే మనం ఒక ఒక టైం తిప్పేసుకుందాం అంతే, వాటర్ వస్తుంది.
కలిపేసి పెట్టి మూత పెట్టి పెడితే దాంట్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుందండి. దీనిలో మనం కొంచెం ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ లేకుంటే వన్ గ్లాస్ అట్లా పోసి పెట్టుకోవాలి, వాటర్ పోసి పెట్టుకోవాలి అంతే. ఉడకడం కోసం మాత్రమే. మొత్తం అవాపరేట్ అయ్యేంత వరకు దాన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. లేదు కొంచెం ఉండగానే కూడా మనం తీసేసుకోవచ్చు, వాటర్ వచ్చేస్తుంది దానిపైన. మూసి పెట్టేసుకుందామండి. ఇదిగోండి మొత్తం వాటర్ వచ్చేసింది. అంటే దాని లోపల ఉన్న మీట్ లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చక్కగా దాన్ని మెష్ చేసేసుకుందామండి. అంటే పీస్ పీస్ లాగా కనిపిస్తుంది కదా, దాన్ని అంతా గట్టిగా ఒత్తేసుకుంటే మనకు విడిపోతుంది అనమాట అది మొత్తం. చక్కగా కలిపేసేసుకుందాం దాన్ని. మూసి పెట్టేసుకుందాం. ఇంకా కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం అందులో కారం వేద్దాం. ఇది ఉడికేసింది ఇంకా అయిపోతుంది అనే ముందు కారం వేసేసుకుందాం. కారం మీ ఇష్టం, ఎంత తింటే మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో అంతనే వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు మనము ఇది ఉడకాలి కాబట్టి హాఫ్ కప్పు లేదా హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుందాం. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం ద్వారా మా వీడియోస్ ముందుకెళ్తాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఉప్పు చూశానండి, సరిపోలేదు కాబట్టి ఇంకా హాఫ్ స్పూన్ వేసాను. వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వేసాను వాటరు, ఎందుకంటే అది మంచి కుక్ కావాలి కాబట్టి మెత్తగా. చిన్న పిల్లలు కూడా తినగలుగుతారండి అంత మెత్తగా మనం చేస్తే.
చూడండి మొత్తం కుక్ అయిపోయింది. అంటే ఆయిల్ బయటకు వస్తుంది అంటే మనకు దగ్గర అయినట్టు అది. మనకు పీస్ మెత్తగా అయిపోయిందంటే తీసేసుకోవడమే. నాకెందుకు ఇంకా కొద్దిసేపు పెడితే బాగుండు అనిపించింది, అందుకే పెట్టాను. ఇంకా రెడీ అయిపోయిందంటే మొత్తం డ్రై అయిపోయింది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మొత్తం అయిపోయింది, దాంట్లో వాటర్ లేదు, ఉడికిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. మన కర్రీ అయితే keema curry అయితే రెడీ అయిపోయిందండి. కీమా, mutton keema అన్ని నాన్ వెజ్ ఐటమ్స్తో ప్లేట్ ఏ విధంగా అలంకరించాను చూడండి. Boiled eggs fry, keema curry plus mutton bones curry with జొన్న రొట్టె, బ్రౌన్ రైస్ అండి. ఆనియన్స్ కూడా ఉన్నాయి. ఆ లిక్విడ్ కాబట్టి కప్లో పెట్టాను. రైస్ పెట్టుకుందాం, బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్ని మనం అప్పుడు అప్పుడు వండుకుంటే రాదండి. మినిమం టూ అవర్స్ దాన్ని నానబెట్టాలి, లేకపోతే పుల్లలు పుల్లలు వచ్చేస్తే తినలేము. కానీ అప్పుడప్పుడు వండుకుని వేడి వేడి తింటేనే బాగుంటుంది. కానీ నానబెట్టాలి టూ అవర్స్. కర్డ్ మా అబ్బాయికి తినిపించాను. వాడు వీడియోలో పెడదామంటే ఇష్టపడట్లేదు. ఆరెంజ్ జ్యూస్, ఆరెంజెస్ ఉన్నాయి, దానికి జ్యూస్ చేసి పెట్టానండి. నాన్ వెజ్కి ఆరెంజ్ జ్యూస్ ఏంటి అంటారేమో, మా ఇంట్లో వేరే డ్రింక్స్ ఏం తాగరు కాబట్టి ఆరెంజ్ జ్యూస్ పోసి పెట్టాను. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. లైక్ చేయడం మర్చిపోవద్దు.